Hello, welcome to my channel. వర్షాకాలంలో అడవుల్లో అప్పుడే మొలకెత్తిన లేత వెదురు కొమ్ములతో కొండ ప్రాంతాల్లో, నార్త్ ఇండియాలో కొన్ని రాష్ట్రాల్లో రైస్ రోటీతో తినడానికి చేసుకునే మసాలా కర్రీ కోసం ఇలాంటి లేత వెదురు కొమ్ములు తీసుకుని వీటిపైన ఉండే తొక్కలు తీసేయాలి. వీటి లేతగా ఉన్న భాగాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. పల్లెల్లో మొలిచే వెదురు పనికిరాదు. కేవలం అడవుల్లో ఉండే ఇలాంటి వెదురే తినడానికి వాడతారు. ఇది సిటీలో దొరకవు కాబట్టి చాలా దూరం నుంచి తెప్పించుకున్నాను. ఈ బ్యాంబో షూట్స్ పెద్ద పెద్ద సిటీలో సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది తినటం వల్ల చెడు కొలెస్ట్రాల్ ఉండదు. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ మందిని చిన్న వయసు నుంచి ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల హార్ట్ అటాక్ కూడా వస్తుంది. ఈ వెదురు తినటం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే న్యూ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది.
చూడండి, దీన్ని కట్ చేసుకోవాలా. చూడండి, ఇలా ఇలా అన్నిటిని ఇలా సన్న సన్నగా కోసుకోవాలి. ఇలా అన్నిటి ఈ వెదురుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాముగా, దీన్ని ఓవర్ నైట్ నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకోకపోయినా ఏం లేదు, ఒక 6-7 సార్లు కడుక్కోవాలి. కడుక్కొనైనా అప్పటికప్పుడే చేసుకోవచ్చు, కానీ ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మంచిది. స్ట్రైనర్ పెట్టుకొని ఇందులో వడపోసుకోవాలి. ఇప్పుడు ఇలా వడపోసుకున్నాంగా, దీన్ని మళ్ళీ చూడండి వాటర్. ఇప్పుడు దీన్ని మళ్ళీ పక్కన నీళ్ళు పట్టుకొని ఇలా 3-4 సార్లు ఇలా శుభ్రంగా బాగా ఇలా పిసికి కడుక్కోవాలి దీన్ని. ఇలా చూడండి, దీన్ని మళ్ళీ ఇలా స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలి. ఇందులోకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకున్నాగా, ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3-4 విజిల్ వచ్చిందాకా బాగా ఉడకనివ్వాలి. ఉడికిపోయింది. ఇదంతా మళ్ళీ వడపోసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు, సన్నగా కోసుకున్న ఆనియన్, 2 ఆనియన్ వేసుకుంటున్నాను. సన్నగా కోసుకున్న 2 పచ్చిమిర్చి, ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
నీళ్ళంతా వడగట్టుకొని ఇందులోకి వేసేసుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకోవాలి.
5 నుంచి 10 నిమిషాల దాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా ఫ్రై అవుతుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా 5 నిమిషాల పైనే బాగా ఫ్రై చేసినాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. తురిమి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేను 2 పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, ఈ కారమే సరిపోతుంది. మీరు పచ్చిమిర్చి ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఇంకో 2 పచ్చిమిర్చి వేసుకోండి. లేదు పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఎండుమిర్చి అంటే మిరప్పొడి వేసుకోండి, సరిపోతుంది.
ఈ bamboos వచ్చేసి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. ఒక ప్రెగ్నెంట్ లేడీస్ తప్ప మిగతా అందరూ తినొచ్చు. అంటే గర్భవతులు తినకూడదు అని అంటారు.
Bamboo fry ready. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కానీ చాలా ఓపికగా చేసుకోవాలి.
ఇక అన్నంలోకైనా రోటీస్లోకైనా వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో హెల్తీగా ఉండే ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీగా ఈ బ్యాంబో కర్రీ మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.